Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పెద్దపల్లి జిల్లాలో మళ్లీ ఓవర్లోడ్తో బూడిద లారీలు రోడ్డెక్కాయి. ఓవర్లోడ్తో బూడిద తరలింపుపై పెద్ద ఎత్తున విమర్శలు రావడంతో నెల రోజుల పాటు రవాణా నిలిచిపోగా, తాజాగా వారం రోజుల క్రితం నుంచి మళ్లీ బూడిదను తరలించడం ప్రారంభించారు. అధికారుల కళ్లుగప్పి రాత్రిపూట యథేచ్ఛగా ఓవర్లోడ్తో బూడిదను తరలిస్తున్నారు. మార్గ మధ్యంలో లారీల నుంచి తెప్పలు తెప్పలుగా రాలుతున్న బూడిద రహదారిపై వెళుతున్న వాహనదారుల కళ్లల్లో పడుతుండటంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. జిల్లాలోని రామగుండం ఎన్టీపీసీలో బొగ్గు ఆధారితంగా విద్యుత్ ఉత్పత్తి అవుతున్నది. బొగ్గు కాల్చడం వల్ల వెలువడే బూడిద కోసం కుందనపల్లి వద్ద ఐదు వందల ఎకరాల్లో యాష్ పాండ్ను నిర్మించారు. దీంట్లో పెద్ద ఎత్తున బూడిద నిల్వలు ఉన్నాయి. ఈ పాండ్ నుంచి సింగరేణికి, రాఘవపూర్లోని ఇటుకల బట్టీలకు ఉచితంగా బూడిదను తరలించుకుపోతున్నారు. దీంతో రోడ్లపై వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సంబంధిత అధికార యంత్రాంగం చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారన్న విమర్శలకు తావిస్తుంది.